ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. సూర్యోదయానికన్నా దరిదాపుల్లో ఒకటిన్నర గంటలు ముందు ఉండేటటువంటి కాలాన్ని బ్రాహ్మీ ముహూర్తము అంటారు. సాధారణంగా వాడకంలో బ్రహ్మ ముహూర్తం అంటారు. దానికి సరైనటువంటి పదం బ్రాహ్మీ ముహూర్తము. అంటే బ్రహ్మకి సంబంధించినటువంటిది. బ్రహ్మ అంటే సృష్టికర్త. సృష్టికర్త చేసిన పనేమిటి? ఇలా ఒక బిందువుగా ఉన్నటువంటి దాన్ని ఇంత పెద్ద గోళంగా, దాని మీద ఉండేటటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఇత్యాదులు, పర్వతాలు, నదులు, కొండలు, సముద్రాలు, వనాలు, వీటన్నిటితో చాలా పెద్దదిగా వికసింపచేశాడు. కనుక బ్రహ్మ అన్న పదానికి వికసించే లక్షణం కలిగినటువంటి వాడు అని అర్థం. ఈ లక్షణం కలిగినటువంటి సమయానికి బ్రాహ్మీ ముహూర్తము అని. అంటే ఆ సమయంలో ఏది మనం సంకల్పం చేస్తామో అది తప్పనిసరిగా చక్కగా చాలా వికసించి అద్భుతమైనటువంటి పరిణామాన్ని పొందుతుంది అని అర్థం. అటువంటి బ్రాహ్మీ ముహూర్తంలో మనం ఏం చెయ్యాలి అని అనుకుంటే దాని గురించినటువంటి సంకల్పం చేసుకోవాలి. నేను ఈనాడు వీలైతే ఈ సంవత్సరం అంతా, వీలైతే జీవితం అంతా నేను ఏదో చదువుకోవాలి, లేదా ఫలానా దాన్ని సాధించాలి, నా లక్ష్యం ఇది, లేదా ఆధ్యాత్మికంగా ఉన్నత స్థానానికి వెళ్ళాలి, ఇట్లాంటి ఆలోచనలు ఏవైతే ఉంటాయో వాటిని ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో మేలుకోగానే తలుచుకోవాలి. అలా గనక తలుచుకున్నట్టయితే అవి కార్యరూపాన్ని పొందేటటువంటి అవకాశం ఉందా? ఆ సమయానికి ఉన్నటువంటి శక్తి అటువంటిది. సూర్యుడు మనని తప్పనిసరిగా ఆ సమయానికి నిద్ర మేల్కొల్పుతూనే ఉంటాడు. వద్దనుకున్నా మనకి ఆ సమయంలో మెలకు వస్తుంది. గమనించి చూడండి, సూర్యోదయం ఆరు గంటలకు అనుకుందాం. ఒక్కొక్కసారి ఆరున్నర అవ్వచ్చు, ఒక్కొక్కసారి ఐదుంబావు ఐదున్నరకే సూర్యోదయం కావచ్చు. మామూలుగా ఒక సామాన్య లక్షణం గనక ఆరు గంటలను అనుకున్నట్టయితే నాలుగున్నర పావుదక్కు ఐదు మధ్యలో మెలకు రాని వాళ్ళు ఎవరైనా ఉంటారా అండి? మందులు వేసుకుంటే తప్ప. లేకపోతే తప్పనిసరిగా మెలకు వస్తుంది. మనం ఏం చేస్తాం, ఇటు నుంచి అటు తిరిగి దుప్పటి కప్పుకుని, లేకపోతే తీసేసి ఏదో ఒక పని చేసి మళ్ళీ పడుకుంటాం. ఆ సమయంలో పడుకున్నా బాగా నిద్రపడుతుంది. ఎంత హాయిగా ఉంటుందో, మరి కాసేపు పను పడుకోవాలనిపిస్తుంది. ఏది చేసినా అంత బాగా ఉండే సమయం నిద్రే అంత బాగా ఉంటే మనం చేసే పని ఏదైనా ఎంత బాగా ఉంటుందో ఆలోచించండి. అందుకే పూర్వకాలం తెల్లవారుజామున లేచి చదువుకోమనేవారు. ఆ సమయంలో చదువుకున్నది గుర్తుంటుందని. అయితే చదువుకోవాల్సిన అవసరం లేని వాళ్ళు ఉన్నారు. పెద్దవాళ్ళు ఆ విద్యార్థులకు ఆ మాట చెప్తారు. మా వయసులో ఉన్న వాళ్ళు చదువుకోవాల్సిందా, మేము చదువుకుంటాం లేండి, అది వేరే మాట.
అలాంటివి లేని వాళ్ళు ఏం చెయ్యాలి? ఏం చేయాలనుకున్నారో దాని గురించి చేసుకోమన్నారు. మరి వృద్ధులైన వాళ్ళకి ఏది చేయాల్సింది లేదు, వాళ్ళు ఏం చెయ్యాలి? ధ్యానం చేసుకోండి. ఇవి ఏవీ లేనప్పుడు ప్రత్యేకంగా నాకు ఒక లక్ష్యం అన్నది కనపడటం లేదు అంటే అనుకున్న సాధించి కానీ లేకపోయి కానీ ఉండొచ్చు. అట్లాంటప్పుడు మనకు అన్నీ సాధించాలంటే చే మనం అనుకున్నవి అనుకోనవి మనకు కావలసినవన్నీ కూడా సాధించాలంటే బ్రాహ్మీ ముహూర్తంలో లేచినప్పుడు కాసేపు ధ్యానం చెయ్యండి. ధ్యానం చేశారు అంటే ధ్యానం ఏం చెయ్యాలి? మళ్ళీ ఇది ప్రశ్నే. మీకు నచ్చిన దైవాన్ని తలుచుకోండి. నాకు అసలు దేవుడు అంటే నమ్మకం లేదండి, దేవుడు అంటే ఇష్టమే లేదండి, అసలు అట్లాంటిది నాకు పడదు. సరే, దేవుడు లేడు బాగానే ఉంది, నమ్మకం లేదు అది కూడా మేము ఒప్పుకుంటాం. కానీ నువ్వున్నావు కదా, కనపడుతోందిగా నువ్వు బతికుండడం అన్నది. అంటే ఎవరికి వాళ్ళకి నేను, ఇతరులకైతే నువ్వు. నిన్ను నువ్వు ధ్యానం చేసుకో. నేనెవరు, నేను ఎందుకున్నాను ఇక్కడ, నేనేం చెయ్యాలి అన్న విషయం తలుచుకుని ధ్యానం చేసుకోండి. లేదా మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉంటారు, వాళ్ళని తలుచుకోండి. మీ పిల్లలు కావచ్చు, మీకు ఇష్టమైనటువంటి సినిమా నటులు కావచ్చు, మీకు ఇష్టమైనటువంటి క్రికెట్ వీరులు కావచ్చు, లేదంటే మీకు ఇష్టమైనటువంటి దేశాధినేతలు కావచ్చు, మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరైనా కావచ్చు. వాళ్ళని తలుచుకుని కాసేపు ఇతర విషయాలన్నింటినీ పక్కన పెట్టి మనసుని వాళ్ళ మీద లగ్నం చేసి, కేంద్రీకరించద్దు, లగ్నం చేసి కూర్చోండి. జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. బ్రాహ్మీ ముహూర్తంలో తప్పకుండా మేలుకొనండి. మేలుకొన్న తర్వాత ఏదో ఒక విషయాన్ని గురించి ధ్యానం చెయ్యండి. ఆ తరువాత మీ నిత్య కృత్యాలలో పడితే మీకే మొదటి రోజు బద్ధకంగా అనిపించవచ్చు, ఏంటింత తెల్లవారుజామున లేచానని. రాను రాను అలవాటయ్యి మీ నిత్య జీవితంలోనే మీరు చేసే పనులలోనే మెలకువ సులువు ఎంత బాగా తెలుస్తాయో, ఎంత మార్పు వస్తుందో మీరే గమనించగలరు. ఇటువంటి మేలు పొందుతారని ఆశిస్తూ స్వస్తి.